హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ నేను గోంగూర పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక కట్ట గోంగూర తీసుకున్నాను, పచ్చిమిర్చితో ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కరివేపాకు, వెల్లుల్లి, ఇక్కడ నేను నువ్వులు, జీలకర్ర, అలాగే మెంతులు అండి అవి తీసుకున్నాను. ఇక్కడ నేను పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది పచ్చిమిర్చితో. చాలా వరకు ఎండుమిర్చితో ప్రిపేర్ చేస్తారు కదా గోంగూర పచ్చడి అనేది. పచ్చిమిర్చితో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాయి కదా, నేను ఇంకా వెల్లుల్లి యాడ్ చేసుకున్నాను. వెల్లుల్లి యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం కొద్దిగా నువ్వులు, అలాగే జీలకర్ర, మెంతులు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకున్నాను. అవి కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఆయిల్లో ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నేను ఎప్పుడైనా ఎండుమిర్చితో ప్రిపేర్ చేసేది, కానీ ఈసారి ఇలా ట్రై చేస్తాను, చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా అవి ఫ్రై అయిపోయాయి కదా, అవి తీసుకున్నాను. దీంట్లోకి ఆయిల్ ఉంది కదా, మనం ఆయిల్తోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. గోంగూర కూడా ఒక కట్ట తీసుకున్నానండి నేనైతే. ఇది వచ్చేసి ఎర్ర గోంగూర అండి, బాగుంటుంది. ఎర్ర గోంగూరతోనే బాగుంటుంది టేస్ట్ అనేది. పచ్చడి పుల్లగా ఉంటుంది కదా. ఇక్కడ గోంగూర కూడా ఫ్రై అయిపోయిందండి. మనం ఇవి రెండు చల్లార పెట్టుకోవాలండి. మనం చల్లారాకనే మిక్సీ వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి, వెల్లుల్లి అవన్నీ మనం ఫ్రై చేసుకునేవన్నీ మిక్సీ జార్లో వేసి సాల్ట్ వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి, ఇట్లా కచ్చా పచ్చగా. నెక్స్ట్ గోంగూర యాడ్ చేసుకోవాలి. గోంగూర యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. చూసారా, మనకి ఇలా మిక్సీ మిక్సీ పట్టాం కదా, ఇలా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ నేను అదే కడాయిలో ఆయిల్ వేసుకున్నానండి. పోపు కోసం ఆయిల్ వేసుకొని మనం దీంట్లో ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. బాగుంటుందండి. మనం ఇలా పోపు పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. కొందరు అలాగే తింటారు కదా, పోపు పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే నేను శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, పసుపు యాడ్ చేశానండి. అలాగే కొద్దిగా వెల్లుల్లి యాడ్ చేశాను, బాగుంటుంది. పోపులో వెల్లుల్లి యాడ్ చేసుకుంటే మనం ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనం గోంగూర పచ్చడి రుబ్బి పెట్టుకున్నాం కదండి, దాన్ని యాడ్ చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలా అండి మనం ఆయిల్లో. ఆయిల్లో ఇలా మగ్గితే ఒక ఫైవ్ మినిట్స్ లేదా సెవెన్ మినిట్స్ ఇలా మంచిగా మగ్గించుకోవాలి ఆయిల్. ఇలా అయితే మనకి ఫైవ్ డేస్ వరకు చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదండి. ఇలా మనం మగ్గించుకున్నాక ఇక మనం ఇవి యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ ఇలా చిన్నగా చాక్ చేసి పెట్టుకోవాలి. ఇవి యాడ్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకోవాలండి. ఎంతో టేస్టీ అయిన గోంగూర పచ్చిమిర్చితో పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.